ఈ వీడియో చూడండి ఈ బాబు చాక్లెట్ తింటూ గొంతులో అడ్డుపడి ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాడు మనం ఏం చేస్తే ఈ వస్తువు బయటకు వచ్చి పిల్లలు మామూలుగా శ్వాస తీసుకుంటారు మనకి ఏం చేయాలో తెలియకపోతే ఈ బాబు ఊపిరి ఆపేసి ప్రాణాలు కోల్పోతాడు పిల్లలు తింటూ తింటూ ఏదైనా వస్తువులు గొంతులో అడ్డుపడి వాళ్ళు ఏం చేస్తారంటే ఊపిరి తీసుకునే ఇబ్బంది ఉంటుంది బయటికి తగ్గలేరు మాట్లాడడానికి ట్రై చేసినప్పుడు విజి సౌండ్ వస్తుంది భయపడుతూ చేతులు గొంతు మీద పెట్టుకొని భయపడుతూ ఉంటారు సో మనం ఏం చేస్తే వస్తువు వస్తుంది అంటే ఫస్ట్ పిల్లల్ని నిల్చోబెట్టండి నిల్చోబెట్టేసి మనం వాళ్ళ వెనకాల మోకాల మీద కూర్చోవాలి మోకాల మీద కూర్చొని ఒక చెయ్యి పిడికిల్లా పట్టుకొని వాళ్ళ జాతి కింద మూడు సెంటీమీటర్ల కింద ఈ చేయి పెట్టేసి ఇంకో చెయ్యి సర్కిల్లా చుట్టేసి ఇట్లా ప్రెషర్ అనేది పైకి ఇయ్యాలి అప్పుడు ఆ ప్రెషర్ వల్ల వస్తువు అనేది బయటికి వచ్చేస్తుంది అనమాట ఎప్పటి వరకు చేయాలంటే ఇట్లా ఆ వస్తువు అనేది బయటికి వచ్చేంత వరకు చేయాలి అదే అదే పెద్ద పిల్లలు పెద్దోళ్ళు ఉన్నారనుకోండి సేమ్ ఇలా పిల్లలకి చేసినట్టే వాళ్ళ వెనకాల నిల్చొని చేయాలి ప్రెషర్ ఇస్తే బయటకు వచ్చేస్తుంది ఇది చాలా ఇంపార్టెంట్ ఇలా చేయాలని మనందరికి తెలియకపోతే చాలామంది వస్తువు గొంతులో అడ్డుపడి ఊపిరి ఆపేసి చనిపోతున్నారు సో ఇది అన్ మనందరికి తెలిసి ఉండాలి ఏం చేయాలో గొంతులో అడ్డుపడ్డప్పుడు ఈ రీల్ మళ్ళీ చూడండి సేవ్ చేసి పెట్టుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ మీ స్టోరీ అండ్ స్టేటస్ పెట్టుకోండి థ్యాంక్ యూ